హాయ్ అండి అందరికీ, బిలేటెడ్గా వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ వినాయక చవితి బాగా చేసుకున్నారని అనుకుంటున్నాను.
ఏం చేస్తావు తల్లి నువ్వా? ఏం పెడుతున్నావు డాడీకి?
మేము ఒక ఇయర్లో ఏదన్నా పండగ బాగా చేసుకున్నాము అంటే అది వినాయక చవితేను.
ఏం పెడుతున్నావు డాడీకి?
అలాంటిది ఈ సంవత్సరం చేసుకోలేకపోయాము, చాలా బాధ అనిపించింది.
మళ్ళీ చెప్పు.
మా అబ్బాయి అయితే మనం ఇంకా వినాయకుడిని తెచ్చుకోలేదు, మా దేవుడి దగ్గర బుక్స్ పెట్టి ఓం రాయలేదు అని చెప్పేసి పాపం చాలాసార్లు అడిగాడు.
డ్రాగన్ ఫ్రూటా?
అడిగితే ఇలాగ చేయకూడదు అని చెప్తే చాలా ఏడ్చాడు అనమాట, బాధపడ్డాడు బాగా. ఏం కాదులే నాన్న, నెక్స్ట్ ఇయర్ చేసుకుందాము అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా వాళ్ళిద్దరికీ ఇలాగ స్నానాలు చేయించి రెడీ చేయించేసాను. ఇంకా చేసుకోకూడదు అని చెప్పేసి డ్రెస్సులు వేసుకోకపోవడం అదంతా ఏమీ ఉండదు కదా, అందుకని చెప్పి వాళ్ళిద్దరికైతే మంచిగా తలస్నానాలు చేయించేసి ఇలాగ డ్రెస్సులు అయితే వేశాను. మా పాప డ్రెస్సు కొని 1 ఇయర్ అవుతుంది, అయినా కూడా కిందది ఇంకా పొడవుగానే ఉంది, పైదేమో కరెక్ట్గా ఉంది. కింద ఇది స్కర్ట్ ఉంటుంది కదా, అదేమో చాలా పొడవుగానే ఉంది. అంతే ఒక 1 అవర్ ఉంచుకుంది, తర్వాత ఇంకా పడిపోతూ ఉంటే ఇంకా వద్దని చెప్పి తీసేసింది. మా పాపకి ఈ డ్రెస్సులు వేయాలంటే నాకు నరకం కనిపిస్తుంది. మంచిగా వెళ్ళి టీషర్టు లేకపోతే లెగ్గిన్లు టీషర్ట్లు తెచ్చుకొని నాకు ఇవే బాగుంటాయని చెప్పి వేసుకుంటా ఉంది. అట్లాగా మంచిగా ఒక టీషర్ట్ తనే అసలుకి నన్ను ఏ డ్రెస్సు చూస్ చేయనీయట్లేదు, తనకు నచ్చినట్టు తను వేసుకొని ఉంటా ఉందన్నమాట. నాకు వద్దొద్దుమా ఇది వద్దుమా అని చెప్పేసి చాలా డ్రెస్సులు అసలు వేసుకోవట్లేదు మా పాప. నాకు డ్రెస్సులు కొనాలన్నా కూడా అనిపించట్లేదు మా పాపకి, అలా చేస్తూ ఉంది. ఇంకా రోజు పండగ కదా అని చెప్పేసి పిల్లలకు తింటారని చెప్పి వడ సాంబారు సుకీలు చేశాను అనమాట. ఫస్ట్ టైము సుకీలు భలే వచ్చాయి. కాకపోతే దేవుడికి పెట్టుకోలేకపోయాం కాబట్టి మాకు కొంచెం బాధ అనిపించింది. ఎప్పుడు చేసిన సుకీలు కొంచెం పిండి బయటకు వచ్చేస్తూ ఉంటుంది. ఈసారి ఉత్త మినప్పిండితోనే చేశాను, చాలా బాగా అనిపించింది. ఇంకా సినిమా ఏదో పెట్టారు మా వారు, చూస్తా ఇంకా తింటా ఉన్నాం అనమాట. సాంబారు వడ అంటే ఎంతమందికి ఇష్టం కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చాలా బాగుంటుంది సాంబారు వడ. ఇంకా కొంతమంది అయితే సాంబారు పాయసం సారీ వడ పాయసం తింటారు, కొంతమంది ఇలాగా వడ సాంబార్ తింటారు, వడ చికెను తింటారు అనమాట. వడ పాయసం నేను ఎప్పుడూ తినలేదు, కానీ వడ చికెను వడ సాంబార్ అయితే తిన్నాను. ఇంకా మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి రోబ్లాక్స్ బాగా ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళందరూ ఇంట్లో కూర్చొని ఆడుకుంటూ ఉంటే ఇంకా ఈ అబ్బాయితో మా పాప కాసేపు ఆడుకునింది, వాడితో తిరగతానే ఉండిందనమాట. ఆ అబ్బాయి ఇంట్లో ఎక్కడో పడ్డాడంట, అందుకని కొంచెం చెయ్యి ఎల్బో దగ్గర ఫ్రాక్చర్ అయింది, వాళ్ళు కట్టు కట్టారనమాట. కొంచెం ఏదో ఆడుకుంటూ ఆడుకుంటూ పోయి ఏదో కార్నర్ మీద పడిపోయాడు అని చెప్పాడు అబ్బాయి. ఇంకా వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్స్ కానీ ఉన్నారనుకో, వాళ్ళని ఒక ఆట ఆడుకుంటుంది, నువ్వులే తిరుగు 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 అని చెప్పేసి పరిగిస్తూనే ఉంటుంది. మా పాపకి అసలు అలుపు ఆయాసం అనేది ఉండదు, ఆడుకున్నంతసేపు ఆడుతానే ఎగరతానే ఉంటుంది. ఆ డ్రెస్ అయితే కింద ప్యాంట్ వేసుకోమ్మా అంటే లేదు ఈ రెండు మ్యాచింగ్ అని చెప్పేసి ఆ రెండు తెచ్చుకొని తనే వేసుకునింది. షెల్ఫ్లు తీసుకొని తనకు కావాల్సింటే తనే తీసుకుంటా ఉంది. ఇంకా నార్మల్గా నెట్ డ్రెస్సులు అయితే ఇంకా అస్సలకి వేసుకోవట్లేదు. అవన్నీ నేను అసలు 1 ఇయర్ అయిపోయింది అలాంటి కొనడం మానేశాను. మా పాప దెబ్బకి అన్నీ ప్యూర్ కాటన్ డ్రెస్సులే కొంటా ఉన్నాను. అవి అసలు ఉంచుకోవట్లేదు. సగం మెయిన్ అలాగ ఉంచుకోకపోవడానికి మా ఆయనే కారణం. అవి వేసుకున్నప్పటి నుంచి గుచ్చుకుంటున్నాయి, తీసే తీసే అని చెప్పేసి తీపిచ్చేస్తూ ఉంటాడు. దానికి అలాగే అలవాటు అయిపోయింది తనకు కూడాను. ఇంకా మా పాపని స్కూల్లో డ్రాప్ చేసి అలా వాకింగ్కి వెళ్దామని చెప్పేసి వచ్చాము. నియర్ బై ఒక లేక్ ఉంది. లేక్ చుట్టూ ఒక రౌండ్ కనుక వాకింగ్ చేస్తే 40 మినిట్స్ పడుతుంది. ఇంకా అలాగా ఒక రౌండ్ వాకింగ్ చేసుకొని వచ్చి అక్కడ కూర్చున్నాము. అదంతా పిల్లలు ఆడుకునేదానికి ప్లే ఏరియా లాగా ఉండి, మళ్ళీ ఇంకోటి అక్కడ ఫుట్బాల్ కోర్ట్ లాగా అలా ఉంటుందన్నమాట. అది అక్కడ నేలే ఉంటుంది. ఆ నేల మీద నీళ్ళు ఎట్లాగా నింపారో తెలీదు, వర్షం పడిన నీళ్ళు లేకపోతే వాళ్ళు అలాగా వినాయక నిమజ్జనానికి నింపారో తెలియదు. కానీ చుట్టూ కర్రలతో కంచెలాగా కట్టేసి వినాయక నిమజ్జనాలు అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా చాలానే నిమజ్జనాలు చేస్తున్నారు. ఇంకా నేను ఫస్ట్ టైం చూసాను కదా, మళ్ళీ బయలుదేరేటప్పుడు చూస్తే లోపల చాలా వినాయకని తయారు చేసేటప్పుడు కింద బేస్ స్టాండ్ వేస్తారు కదా, ఆ స్టాండ్లు ఒక 20 పైనే ఉన్నాయి అన్నమాట. ఓహో, ఇంకా ఇలాగే ఇక్కడ ఇలాగే చేస్తారేమో అని అనుకున్నాను. పక్కన లేక్ ఉంది కానీ ఆ లేక్ అంతా మురికి నీళ్ళు ఉంటాయి, మంచి నీళ్ళు కాదు. అందుకనే ఇక్కడ నిమజ్జనం చేస్తున్నారేమో అనిపించింది. ఫర్ the first time Vinayaka నిమజ్జనము ఇంకా లైవ్లో చూడడము, మంచిగా అంతా పూజ చేసి హారతి ఇచ్చేసి దేవుణ్ణి వదిలేసి మళ్ళీ అది శంకుతో ఊది అలా చేశారనమాట. బాగా అనిపించింది నాకు. మామూలుగా అయితే మేము చిన్నప్పుడు ఒక చిన్న చెరువు ఉండేది మా ఇంటి దగ్గర. ఆ చెరువులో మేమే తీసుకెళ్ళి మా ఫ్రెండ్స్ అదే ఈ నైబర్స్ ఉంటారు కదా, ఆ నైబర్స్ వాళ్ళందరం కలిసి అందరం ఒక కవర్లో పెట్టిస్తే మా అమ్మ వాళ్ళు సంచి అప్పుడంతా బ్యాగులో ఉండేటివి కదా, ఆ బ్యాగుల్లో పెట్టిస్తే అలాగే చెరువు దగ్గరలోనే చెరువు ఉండేది వాకబుల్ డిస్టెన్స్లో. ఆ చెరువులో దేవుణ్ణి పెట్టేసి మంచిగా కరిగిపోయిన తర్వాత వచ్చేవాళ్ళము. మేమే నిమజ్జనం చేసి వచ్చేవాళ్ళం అనమాట తీసుకెళ్ళేసి. తర్వాత క్రమేణా ఏమైందంటే ఆ చెరువులు లేకపోవడం, ఇంకా ప్రతి వీధిలో పక్కన వీధుల్లో దేవుణ్ణి పెడతారు కదా, అక్కడ మనం దేవుణ్ణి ఊరేగించేటప్పుడు కానీ తీసుకుని వెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు పెట్టేస్తారు. ఆ పెద్ద వినాయకుడితో పాటు మనం పెట్టిన చిన్న చిన్న బొమ్మలను అన్నిటిని కూడా వినాయకుడి బొమ్మల్ని నిమజ్జనం చేసేస్తారనమాట. ఇక్కడ ఇలాగ వెదర్ బాగుంటుంది, కూర్చునే దానికి అంతా కొంచెం బాగుంటుంది అని చెప్పేసి వాక్ అంతా చేసి వచ్చిన తర్వాత ఆ చెట్ల కింద కాసేపు కూర్చుంటాము. కొంచెం బాగా చల్లగా ఉంటుంది, ఫ్రెష్ ఎయిర్ వస్తుంది అన్నట్టు. ఇంకా మా పాపకి వాటర్ బాటిల్ పగలగొట్టేసింది, కింద వేసి వేసి కొట్టేసింది. ఇంకా వాటర్ బాటిల్ తీసుకుందామని వస్తే నేరుగా వెళ్ళి నాకు ప్లాస్టిక్ది కావాలని చెప్పి తీసుకునింది. మళ్ళా నాకు లంచ్ బాక్స్ లేదు మా అని చెప్పేసి ఇది తీసుకుంది. ప్లాస్టిక్ నేను మా అబ్బాయి ఎల్కేజీలో ఉన్నప్పుడే లాస్ట్ ప్లాస్టిక్ వాడడము. అప్పటి నుంచి కొంచెం స్టీల్ ఎక్కువ వాడండి అని చెప్తా ఉన్నారు. అప్పటి నుంచి నేను చాలా వరకు ప్లాస్టిక్ ఐటమ్ అవాయిడ్ చేసేసాను అనమాట. స్టీల్ బాక్సెస్ ఇప్పుడు మా అబ్బాయికి స్టీల్ బాక్సెసే, మా పాపకి స్టీల్ బాక్స్లోనే పెట్టిస్తాను. ఈ వాటర్ బాటిల్ ఎత్తుకునింది, ఇంతకుముందు తీసుకునింది దాంట్లో ఉన్నాయి కదా ట్రాలీలో, సేమ్ అలాంటిది, దాని మూత ఇరిగిపోయింది అనమాట. ఇంక ఇది తీసుకునింది, నేను చెప్తే వినలేదు. ఇంకా మళ్ళీ వాళ్ళ డాడీ వచ్చి అది వద్దమ్మా, దాంట్లో అంతా ఎక్కువ జమ్స్ ఉంటాయి ఆ పైపులో అంటే సర్లే అని చెప్పి మళ్ళీ తీసుకుంది. నేరుగా ఈ ఫ్లోర్ తీసుకుని వచ్చి నాకు టాయ్స్ కావాలని చెప్పి ఈ ఫిషర్ క్యాచ్ అది తీసుకునింది అనమాట. అది తీసుకొని వెళ్ళేటప్పుడు మా వారు పెట్రోల్ కోసం ఆగారు. ఎప్పుడైనా నేను వచ్చినప్పుడు పెట్రోల్ పట్టించుకోవాలి అయ్యా, ఎందుకు అయ్యా నన్ను సంపుతావు అని చెప్తాను నేను. నాకు ఆ పెట్రోల్ వాసన వస్తేనే, వాసన చూస్తేనే తలకాయ నొప్పి, కడుపులో అదొకలా మాదిరి తిప్పుతూ ఉంటుంది. అమ్మ వాళ్ళ ఊర్లో ప్రతి వీధిలో వినాయకుడిని పెడతారు కదా, అసలుకి ఎంత బాగా చేశారో చూడండి. ఫస్ట్ ఫ్లోర్ అంత ఉంది. వినాయకయ్య ఎంత బాగున్నాడో. చిన్నప్పుడైతే ప్రతి వీధిలో ఉండేటివి, దగ్గరలో ఉండేటివి అన్నీ చూసేవాళ్ళం మేము.